హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి. తనకైతే సర్ప్రైజ్ చేద్దామని చెప్పి తనకైతే వస్తున్నామని చెప్పలేదండి. చూద్దాం మా సిస్టర్ ఎలా సర్ప్రైజ్ అయిద్దో. నేనైతే మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి 1 ఇయర్ అయిందండి. 1 ఇయర్ నుండి ఎంత గోల్ చేస్తుందో రమ్మని చెప్పి, కానీ ఇవాళ వెళ్తున్నాం కదా, ఒక్కసారి సర్ప్రైజ్ చేద్దాం తనని అని చెప్పి వెళ్తున్నామండి. చూద్దాం. ఇప్పుడైతే హౌస్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే చూద్దాం మా సిస్టర్ మమ్మల్ని చూసి ఎలా సర్ప్రైజ్ అయ్యిద్దో. ఇప్పుడైతే నేను తలుపు కొడుతున్నాను. చూసారా, మా సిస్టరే తలుపు తీసిందండి. మమ్మల్ని చూసి షాక్ అయిపోయింది, సర్ప్రైజ్ అయిపోయిందండి. ఈడైతే మా సిస్టర్ వాళ్ళ బాబు అయాన్. ఈడు కూడా ఎప్పటి నుండో గోల్ చేస్తున్నాడండి, పెద్దమ్మ రా రా అని. ఇప్పుడైతే మధ్యాహ్నం లంచ్లోకి వేడి వేడి అన్నం, ఇదిగోండి సాంబార్, చికెన్ కర్రీ అయితే టేస్ట్ భలే ఉందండి. స్పైసీగాను చికెన్ కర్రీ అసలు జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్గా అయితే ఉంది. ఇప్పుడైతే లంచ్ చేసిన తర్వాత, లంచ్ అయిపోయిన తర్వాత మా సిస్టర్ వాళ్ళ ఇంటి పక్కన ఖాళీ స్థలంలో డాగ్ పిల్లలు పెట్టిందక్క చూద్దాం రా అంటే నేనైతే వెళ్తున్నానండి. కానీ మనుషులే కాదండి, నోరు లేని జీవాలు కూడా తన పిల్లల్ని కాపాడుకోవడానికి చూడండి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, తన పిల్లలు ఎక్కడ తడిసిపోతారో అని ఆ డాగ్ గుంటలాగా తీసి ఆ గుంటలో ఆ పిల్లల్ని పెట్టిందండి. పెట్టి 20 డేస్ అయిందంట. కానీ పిల్లలు భలే హుషారుగా ఉన్నారు. మేము ఎక్కడ తీసుకెళ్ళిపోతామని చెప్పి మొరుగుతున్నాయండి కుక్కలు, మామూలుగా కాదు. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడైతే ఈవినింగ్ 5 అయిందండి. ఇప్పుడైతే స్నాక్స్గా సేమియా సగ్గుబియ్యం పాయసంను సమోసా అండి. చూడండి సేమియా సగ్గుబియ్యం పాయసం ఎంత బాగా చేసిందో, టేస్ట్ అయితే భలే ఉంది. ఇప్పుడైతే ఇది ఎంజాయ్ చేస్తామండి. దాని తర్వాత 5:30కి రేపల్లి నుండి నిజాంపట్నం హార్బర్ ఒక గంట జర్నీ అండి. నేనైతే మా వ్యూవర్స్కి ఈ వీడియో చూపిద్దామని చెప్పి నేనైతే హార్బర్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడ అన్ని రకాల చేపలు, రొయ్యలు, పీతలు అన్నీ దొరుకుతాయండి. ఒకటని కాదు, మీకు త్వరలో హార్బర్ వీడియో వచ్చింది, చూడండి. నేనైతే చిన్న పిక్ అయితే పెట్టాను. ఇక్కడైతే మనకి చేపలు అన్ని రకాలు కూడా దొరుకుతాయండి. ఇవాళ అయితే మనకి చేపలు లోడింగ్ అవుతున్నాయంట. అసలు మామూలుగా లేదు, వాసన భరించలేకపోయామండి. ఇక్కడ ఎవరికైనా సరే చేపలు కావాల్సి అయితే ఇక్కడ క్లీన్ చేసిస్తారండి. మనకి నచ్చిన రొయ్యలు, పీతలు అన్నీ దొరుకుతాయి. ఈ హార్బర్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మేము ఇంటికి రిటర్న్ అయిపోతున్నామండి. ఈ వీడియో మీకు త్వరలో పెడతాను, చూడండి. ఇప్పుడైతే మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడైతే సాయంత్రం 7 అయిందండి. ఈ డాగ్ చూడేసారా ఎంత బాగుందో. ఇది వాకింగ్ చేస్తుందంట ఫ్రెండ్స్, చూడండి. ఇది ఎక్కడ వచ్చి మీద పడిద్దో అని చెప్పి భయంతో నేను చిన్న పిక్ అయితే తీసి పెట్టాను.
హలో గాయ్స్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? డిన్నర్ తిన్నారా అందరూ? గాయ్స్, ఈరోజు అయితే నేను నూర్జహా వాళ్ళ సిస్టర్ని. సో మా టెర్రస్ పైనకి వచ్చాము. సో చూడండి గాయ్స్, క్లైమేట్ అయితే అవసరంగా ఉంది. మబ్బులు చూసారా? కనిపిస్తున్నాయా మీకు? ఎంత బాగా వెళ్తున్నాయో. సో ఇవన్నీ చూస్తుంటే మన చిన్నప్పుడు ఇన్సిడెంట్స్ మనకు గుర్తుకు రావు. చిన్నప్పుడు అమ్మ పైకి తీసుకొచ్చి చందమామ రావే జాబిల్లి రావే అని చెప్పి మనల్ని చూపిస్తూ తినిపించేవాళ్ళు. నిజంగా అప్పటి తల్లులకి మనం రుణపడే ఉండాలి గాయస్. ఇప్పట్లో మనం ఒక్కల్ని పెంచడానికి కింద మీద అయిపోతున్నాము. అట్లాంటిది చిన్నప్పుడు ఒక 10 మెంబర్స్ని మన మదర్స్ మనకు పెంచారు. నిజంగా వాళ్ళకి సెల్యూట్ చేయాలి, ఎట్లా పెంచారో కానీ. So thank you, bye.
మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర సండే మార్కెట్ అయితే ఉందండి. సండే మార్కెట్కి అయితే వెళ్ళాను. ఆ పిక్ కూడా పెట్టాను. త్వరలో ఆ వీడియో కూడా వచ్చిందండి. వీళ్ళ ఇంట్లో టీవీ స్టాండ్ నాకు చాలా బాగా నచ్చింది. మనం ఎటైనా జరుపుకోవచ్చండి. టీవీ స్టాండ్ అయితే చాలా బాగుంది కదా, మీకు నచ్చిందా? చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇప్పుడైతే మధ్యాహ్నం లంచ్లోకి చికెన్ దమ్ బిర్యానీ అండి. ఇదైతే లైవ్లో ఉంది, చూడండి. చాలా బాగా చేశారండి బిర్యానీ అయితే. మా సిస్టరే చేసిందండి. చాలా టేస్టీగా అయితే ఉంది. ఈ బిర్యానీ అందరికీ నచ్చిందండి. ఈ వీడియో మీరు ఒక్కసారి చూడండి, మీకు నచ్చిద్ది. డిఫరెంట్గా చేసిందండి.
ఆ మటన్ కర్రీ ఇది కూడా లైవ్లోనే ఉంది. మటన్ కర్రీ కూడా చాలా బాగా చేసింది, టేస్టీగా స్పైసీగా. ఇదిగోండి గుంటూరు గోంగూర చికెన్. ఇప్పుడైతే రిటర్న్ అయిపోయామండి ఇంటికి. వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్, అలాగే వెళ్ళిపోతున్నామండి. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా వస్తే సపోర్ట్ చేయండి. Bye friends.